పాఠశాలకు వెళ్లి తిరిగి ఇంటికి వెళ్తున్న ఓ విద్యార్థినికి గుర్తు తెలియని మహిళ మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంతో ఆ తాండాలో ఒక్కసారిగా కలకలం రేగింది. దీంతో సంబంధిత ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలం పుట్టోనపల్లి తండాలో 4వ తరగతి చదువుతున్న అనన్య అనే విద్యార్థిని ఈ నెల 10వ తేదీన పాఠశాల ముగించుకొని సాయంత్రం ఇంటికి వెళ్తున్న తరుణంలో ఓ గుర్తు తెలియని మహిళ విద్యార్థిని బ్యాగు లాక్కొని అనంతరం విద్యార్థిని దగ్గరకు తీసుకుని చేతి నరానికి ఇంజెక్షన్ ఇచ్చి పరారైంది. దీంతో ఇంటికెళ్లిన విద్యార్థిని కాసేపటి తర్వాత అపస్మారక స్థితిలోనికి చేరుకోవడంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. అనంతరం విద్యార్థిని అసలు విషయాన్ని తల్లిదండ్రులకు అలివేలు లక్ష్మణ్కు తెలపడంతో హుటాహుటిన జిల్లా ఆసుపత్రికి తరలించారు. కాగా విద్యార్థినికి వాంతులు, విరేచనాలు కావడంతో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. సంబంధిత ఘటనపై విద్యార్థిని తల్లిదండ్రులు నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉండగా విద్యార్థినికి ఇంజెక్షన్ ఇచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్కు యత్నించారా లేక మరేమైనా ఇతర కారణాలు ఉన్నాయా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆలస్యంగా వెలుగు చూస్తున్న ఈ ఘటనతో మండలంలోని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు.
టైంలో ఆడుకుంటుంది పాప. ఆ పాపను మరి ఆమె దగ్గర బ్యాగు లాక్కొని, నువ్వు 8 ఇయర్స్ కంప్లీట్ అయింది పాప, ఇంజెక్షన్స్ ఖచ్చితంగా ఇప్పించుకోవాలి, లేదంటే నీ కొడతా అనే పాపను భయపెట్టి ఇంజెక్షన్ ఇచ్చింది. మరి ఆమె ఎవరో తెలియదు, ఏఎన్ఎం మరి నర్సుగా వైట్ శారీ కట్టుకొని వచ్చిందంట. మరి ఎవరో తెలియదు. ఆమెను మాత్రం బాగా కఠినంగా ఖండించాలని మేము అనుకుంటున్నాం. పాపకైతే ప్రస్తుతం ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంజెక్షన్స్ కూడా జోను, అమికాషన్, ర్యాంటాక్, వామికైండ్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాము. పాపకు టెస్టులు గిన చూపిస్తే బ్లడ్ ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది. ఇకపైన అది స్కాన్ కూడా చూపిస్తే కడుపులో ప్రాబ్లం ఉందని చెప్పేసిండ్రు. ఇప్పుడు పాప కండిషన్ అయితే కొంచెం ఫేస్ వాపులాగా ఉంది. ఆమె ఎవరో కానీ బాగా కఠినంగానే ఖండించాలని మేము అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
లక్ష్మణ్, నా విలేజ్ పుట్టోన్పల్లి తండా. నేను సోలార్ వర్క్ చేస్తుంటాను. మా పాప తండాలోనే స్కూల్లో వెళ్తుంటుంది. అదేవిధంగా సాయంత్రం స్కూల్ విడిచిపెట్టిన తర్వాత ఇంటికి వస్తుంటే మా స్కూల్ పాప ఇంటికి వెళ్ళిపోయినాక ఈ పాప రోడ్డు పైన ఆడుకుంటూ ఉన్నది. ఆ సమయంలో ఒక లేడీ అంట, అది నర్స్ టైప్లో వెళ్ళి వైట్ శారీ కట్టుకొని వచ్చేసి పాపను పిలిచి మరి బలవంతంగా ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా సెకండ్ రోజు నుంచి పాప వాంతులు విరేచనాలు రావడం జరిగింది. ఇమీడియట్గా నేను పోలీస్ కంప్లైంట్ చేసి మహబూబ్నగర్ తీసుకోవడం జరిగింది. సిటీ హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. ఒక రోజు తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ చేసుకొని మళ్ళీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇలాంటి విషయాలు కూడా మా ఊరి కాదు, ప్రతి ఇంకో వేరే ఊళ్ళో కూడా జరగకుండా చూడాలని మేము మీడియా మిత్రులకు విన్నపం చేస్తున్నాము.
తాండాలో పనిచేస్తున్నాను. మొన్న బుధవారం నాడు మా స్కూల్ నుంచి పాప స్కూల్ వదిలిపెట్టిన తర్వాత సాయంత్రం 4 గంటల తర్వాత ఇంటికి వెళ్తుంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఆ పాపని ఇక్కడనే ఊర్లోనే తీసుకెళ్ళి మనకు తెలియకుండా, ఆ పాప ఎవరో ఆమెకు తెలియదు, పాప కూడా ఆమె ఎవరో తెలియదు, కానీ తీసుకెళ్ళి ఆమెకు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఏం ఇంజక్షన్ ఇచ్చారు, ఎందుకోసం ఇచ్చారు అనేది తెలియదు. కనుక ఇలాంటివి జరగకుండా గ్రామస్తులు కానీ అధికారులు కానీ అందరూ తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను.
Audio Jungle.